paduta teeyaga చల్లగా.
Sai Swetha స్వాగతం. Kokila సినిమా నుంచి Veturi రచన, ilayaraja సంగీతం, ఎస్పి శైలజ బృందం పాడారు Puttadi Bomma. ఇప్పుడు అర్థమైందా ఎందుకన్నా నా మాట? ఏంటి ఎందుకు అర్థమైంది? ఏం చెప్పు చూద్దాం, సిగ్గుపడక్కర్లా చెప్పు.
నేను నన్ను కూడా పుత్తడి బొమ్మతో పోల్చన్నారు సార్.
ఓకే, కరెక్టేనా కాదా వాళ్ళు చెప్తారు ఇప్పుడు. Puttadi Bomma అంటే బంగారు రంగులో ఉండాల్సిన అవసరం లే, ముగ్ధగా ముద్దుగా ఉంటే చిన్న పాప ఎవరు చూసినా Puttadi Bomma అంటారు. పుత్తడి అంటే ఏంటి?
బంగారం.
పా తెలిసే, ఆడవాళ్ళకి తెలియకుండా ఉంటుందా? బంగారం. అలాగే బంగారం, పాడు బంగారం.
ఊగే తనువు నాది ఊసుకుమియా హై చెలరేగే కళలు నావి తుజుకు దియా సైరే నీపై మనసు పెట్టాను నీకై వయసు తెచ్చాను నాతో కలిసి వస్తావా నీతో మెలిసిపోతాను. చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చకా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా హే చంగ్ చకా. Puttadi Bomma చిరు చిత్తడి రెమ్మ గుమ్మడి గుమ్మ రసదానిమ్మ వెన్నెల చెమ్మ భలే వన్నెల కొమ్మ వంచుకు పోరా ఓ వన్నె కాడ. చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చకా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా హే చంగ్ చకా. జాబిలమ్మ అమ్మ నాకు చుక్క పాప అత్త నాకు నీటి బుగ్గ తామరాకు పూల మొగ్గ పూతరేకు చీర చాటు లేని దాన్ని సిగ్గు కాటు ఉన్నదాన్ని చీర చాటు లేని దాన్ని, సిగ్గు కాటు ఉన్నదాన్ని, హార్ట్ బీటు ఆది తాళాన హోయ్ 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 ఆడుతున్న అందాన్ని, ఆర్ట్ పీసు రంగు రాగాల ఒలే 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 ప్రాణమున్న శిల్పాన్ని, Puttadi Bomma చిరు చిత్తడి రెమ్మ, గుమ్మడి గుమ్మార సదానిమ్మ, వెన్నెల చెమ్మ భలే వన్నెల కొమ్మ, వంచుకు పోరా ఓ వన్నె కాడ, చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చకా చకా చంగ్ చక్ చా చంగ్ చంగ్ చక్ చా చంగ్ చక్ చా హే చంగ్ చకా.
Kokila సినిమాలో sailaja గారు పాడిన పాట ఇది. పాట రాసింది Veturi గారు. బాలుగారికి ఇంకా Veturi గారి పేరు చెప్తే పూనకం వచ్చేస్తుంది. అయితే ఈ పాటలోని గొప్పతనం ఏంటంటే శృంగారం అనేది ప్రతి కవి రాస్తారు. మొదటి నుండి ఇప్పటివరకు అందరు కవులు శృంగారాన్ని ఖచ్చితంగా రాయాల్సింది సినిమా పాటల్లో. అయితే అందమైన శృంగారాన్ని, అందరికీ ఆమోదయోగ్యమైన శృంగారాన్ని రాయడంలో Veturi గారు మట్టుకు అందవేసిన చెయ్యని చెప్పొచ్చు. ఈ పాటలో ఎంత శృంగారం ఉంది, ఎంత లబ్జతనం ఉంది, ఎంత చిలిపితనం ఉంది, అందరం కూడా ఈ పాటని ఆస్వాదించవచ్చు. అంత బాగా రాశారు Veturi గారు. అందుకే ఆయన సరస్వతి చరణ చారణ చక్రవర్తి అయ్యారు నా ఉద్దేశంలో. నిజంగా ఈ పాటని sailaja గారి గొంతులో తప్ప ఇంకొక విధంగా ఉంటుందని నేనైతే ఎప్పుడూ ఊహించుకోలేదు. ఒక్కొక్క పాటను విన్నప్పుడు ఈ పాట ఇంకోరు పాడితే ఎలా ఉంటుంది, ఇంకోరు పాడితే ఎలా ఉంటుందని కాస్త ఊహలు వస్తుంటాయి. ఈ పాటని sailaja గారు తప్ప ఇంకోరు గొంతులో నేను నేను ఇంతవరకు ఊహించుకోలేదు ఎలా ఉంటుందో. అంత చక్కగా, అంత అద్భుతంగా తనే పాడగలిగినట్టుగా పాడింది అంతే పాట.
చాలామంది కంపోజిషన్, ఆర్కెస్ట్రేషన్, అరేంజ్మెంట్ అన్నీ మాట్లాడతారు, కానీ ఇన్స్ట్రుమెంటేషన్ అన్న ఒక శాఖ ఉంది, చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను కంపోజ్ చేసినప్పుడు దరి దిరి దిరి దద తారి తా తరరి రి రి దరి తారి రి అనుకుని స్వరం రాయడం లేకపోతే అసిస్టెంట్ రాయడం జరిగిన తర్వాత ఇది ఏ ఇన్స్ట్రుమెంట్కి ఇస్తే బాగుంటుందని సరిగ్గా తెలియకపోతే వేస్ట్. ఇప్పుడు ఇప్పుడు దారి రి రది తార తా తారి రి తానా రి దారి ఫ్లూట్లో ఉండొచ్చు, దీన్ని సాత్వికం చేస్తే సాక్స్లో ఉండొచ్చు, ఇది వైలెన్స్లో అంత బాగా వినిపించకపోవచ్చు. ఈ విద్యను అద్భుతంగా తెలిసినవాడు ilayaraja. దీంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సంతూర్ అండ్ ఫ్లూట్ కాంబినేషన్, రెండే ఇన్స్ట్రుమెంట్స్. సంతూర్తో సహజంగా ఫ్లూట్ కాంబినేషన్ ఎప్పుడు చేయరు. You listen to that sound, it becomes entirely very different. ఒకే నోటే ఒట్టి సంతూర్ పోర్షన్ వాయించ వాయించిన నన్ను ఒకసారి one two one two three four.
ఇంతవరకు నేను కూడా చేయొచ్చు. అది ఇది చాలా సింపుల్గా ఉంది కదా. దారి ది దాన అంటే రాసేసుకుంటే assistant. Now you listen along with the flute how it sounds. You see, watch it out now please. One two three four. Tonal వాల్యూవే మారిపోయింది. సేమ్ నోట్స్ when ఆ ఫ్రీక్వెన్సీ, అదే అది బేస్ ఫ్లూట్లో వాయిస్తే బాగుండదు, మరి ఆ ఫ్రీక్వెన్సీకి ఏ ఫ్లూట్ వాయించాలో అన్నది పర్ఫెక్ట్. అందుకే వాడు ఇసై జ్ఞాని అయ్యాడు. మిగతా వాళ్ళందరూ జ్ఞానులు కావచ్చు, వాడు ఇసై జ్ఞాని. ఎందుకంటే వాడికి తెలియని ఆస్పెక్ట్ లేదు మ్యూజిక్లో. Is one of the rarest genes in the music industry. అందుకంటే నేనేం చెప్పలేను. Everything was excellent. అసలు నీ గొంతులో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ గొంతేనా అనిపిస్తుంది, అంత వాల్యూమ్ ఉంది, అంత అంత ఒక చిన్న రేజరెడ్ షార్ప్నెస్ ఉంది నీ వాయిస్లో, చాలా బాగుంది. నువ్వు శైల పాడింది అచ్చం అలాగే దింపావు, ఒక్క చోట మాత్రం మిస్ చేసావు. ఒక చిన్న గమ్మత్తు చేయించాడు ilayaraja శైల చేత. Puttadi Bomma చిరు చిత్తడి రెమ్మ గుమ్మడి గుమ్మ రసదానిమ్మ. If you see that there is a tremolo there. దానిమ్మ దానిమ్మ అది రిజిస్టర్ కావాలి. నువ్వు ప్రయత్నిస్తున్నావు దానిమ్మ అని వదిలేస్తున్నావు, దానిమ్మ అది వంటల్ని మ్యూజిక్ డైరెక్టర్ కావాలని చేయించుకుంది. అది ఒక్కటి తప్ప మిగతా అంత సెంట్ పర్సెంట్ ఫస్ట్ క్లాస్గా పాడావు, ఫస్ట్ క్లాస్గా పాడావు.
paduta teeyaga చల్లగా.